హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మేమైతే డీమార్ట్కి అయితే వచ్చినామండి. ఇప్పుడే వెళ్తున్నాము. లోపలికైతే వెళ్ళినామండి. ఫుల్ రష్ అయితే చాలా మంది అయితే ఉన్నారండి. ఎక్కడ చూసినా రష్ రష్. బిల్లు దగ్గర అయితే ఫుల్. ఇంకా మా ఆయన అయితే కింద పార్కింగ్ కారు పెట్టడానికి అయితే వెళ్ళి వస్తున్నాడండి. ఇంకా కింద అయితే ఏం చూడలేదండి, డైరెక్ట్ ఇంకా పైకి వెళ్ళినాం. కింద ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నామండి. బ్యాగులు అయితే చూస్తున్నామండి. మా పెద్దోడికి అయితే బ్యాగ్ అయితే చినిగిపోయింది. బ్యాగ్ అయితే తీసుకుందామని అయితే వెళ్ళామండి. ఇంకా బ్యాగ్ అయితే చెక్ చేసి తీసుకున్నామండి. కాస్ట్ మాత్రం చాలా ఉన్నాయండి. ఇంకా తప్పదు కదా, తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాము. ఇంకా ఈ పిల్లల సెక్షన్ అండి, బట్టల సెక్షను. పిల్లలకైతే డైలీ వేర్ అయితే ఒక 4-5 జతలు అయితే తీసుకున్నాము ఇద్దరు కలిసి. ఇంకా ఇక్కడ వచ్చేసి చెప్పులు అండి. ఇంకా చెప్పులు కూడా చెక్ చేసుకున్నాము. చెప్పులు అయితే స్టాక్ అయితే ఫుల్ వచ్చిందండి. కుప్పలు కుప్పలు అయితే కింద పడేసి ఉన్నాయండి. ఎవరికి నచ్చిన వాళ్ళు తీసుకొని వేసుకొని చూసుకోవడమే అండి. ఇంకా అసలు ఎన్ని కుప్పలు కుప్పలు పోసారు. మేమైతే ఒక 3 జతలు అయితే తీసుకున్నామండి. నాకు జత, మా ఆయనకో జత, మా అబ్బాయికో జత. ఇంకా మొత్తానికి మళ్ళీ కిందికి వచ్చేసినామండి డైరెక్ట్ బిల్లు దగ్గరికి. వేరే ఐటెంలు ఏం చూడలేదు. జనాలు మాత్రం ఫుల్ లైన్లో కౌంటర్ దగ్గర అయితే లైన్లో ఫుల్ నిలబడ్డారు. చూడండి, డిమార్ట్ మొత్తం ఫుల్ రష్. ఇక్కడ నుంచి అక్కడ వరకు లైన్లోనే ఉన్నారు. ఇంకా బిల్ అయితే కౌంట్ అయితే చేస్తున్నారండి, బిల్లు చేస్తున్నారు. ఇంకా బిల్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బయటకి అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడైతే బిల్ అయితే స్టాంప్ వేస్తారండి. ఇక్కడ ఆగినాక స్టాంప్ అయితే ఇంకా వేయించుకుందామని ఆగాను.
స్టాంప్ వేసి ఇచ్చారండి. ఇంకా బయటకి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇప్పుడైతే మేము కారు కింద ఉందండి. సంచి అయితే బ్యాగ్ అయితే కారులోనే పెట్టాము. ఇంకా డైరెక్ట్ కార్ దగ్గరికి వెళ్తున్నామండి. ఇంకా అక్కడ నుంచి సెల్లర్లోకి లిఫ్ట్ ఉందండి, అందులో నుంచే కిందికైతే వెళ్ళిపోయాము. ఇంకా డీమార్ట్కి వస్తే మాత్రం ఒకటి కొనాలనుకుంటే ఒక 4-5 కొనాలని చూస్తూ ఉంటే ఏవంటే అవి అవసరం తప్ప అనవసరం అన్నీ కొంటామండి. బిల్లు మాత్రం బోలెడు అవుతుంది. ఇంకా కార్ దగ్గరికి అయితే వచ్చేసినామండి. సామాన్ అయితే లోపలైతే పెట్టేసుకున్నాం.
ఇంకా మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసినామండి. ఇంకేమేమి తీసుకున్నాం అంటే బ్యాగు, బట్టలు, చెప్పులు, బ్రష్, కచ్చిప్పులు, అంతేనండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.